అండి, welcome to our YouTube channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఫిష్ చేపల పులుసు చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను క్లియర్గా. షార్ట్ కట్లో, అంటే లెంతీ కాకుండా సింపుల్గా చూపించేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసేయండి నేను ఎలా చేస్తున్నాను అనేది. ఒకసారి ట్రై కూడా చేయండి. ఫస్ట్ టైం నా వీడియో కనుక మీకు చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి చిన్న ఛానల్కి, ప్లీజ్. ఓకే, అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఒక పాణి తీసుకున్నాను, పెద్ద తీసుకున్నాను పులుసు కాబట్టి. ఇందులో ఒక ఉల్లిపాయ వేస్తున్నాను. ఒకటే ఎందుకు వేస్తున్నాను అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒకటే ఎందుకు వేస్తున్నానంటే రెండు ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇది వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ పోసుకుందాం. ఇందులో ఆయిల్ అయితే ఎక్కువే ఉండాలండి. ఫిష్ అంటే నీసు కూరలకి ఏదైనా సరే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే అంత టేస్ట్ ఉండదన్నమాట. నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వేస్తున్నాను. చేపల పులుసు చాలా బాగుంటుందండి. 3 గరిటెలు వేసాను, చిన్న గరిటె అనమాట ఇది, చిన్నది. 3 గరిటెలు వేసాను. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. కొంచెం నూనె కూడా బాగా కాగిపోయింది. సౌండ్ చూసారా వస్తుంది కదా ఇలాగా. ఇప్పుడు ఇందులో నేను ఏం వేస్తున్నాను అనేది కూడా మీకు చూపించేస్తున్నాను. ఇది కొంచెం మగ్గుతూ ఉంటుంది, బ్రౌన్ కలర్లో రావాలి. ఓకే, ఈ ఫిష్ గురించి అయితే చెప్తాను నేను. ఈ ఫిష్ వచ్చేసి ఇది ఏమంటారు, చెరువు చేప అంటారు కదా, ఇంకా ఏముందో దీని పేరు నాకు తెలియదు, చెరువు చేప అనేది తెలుసు. ఇందులో కొన్ని ముక్కలు అయితే పక్కన తీసి పెట్టేసుకుంటాను. ఫ్రైకి అనమాట ఇది. కొంచెం పెద్ద ముక్కలు తీసి ఫ్రైకి పెట్టేసుకుంటాను. మిగతావి పొట్ట ముక్కలు, బుర్ర, తోక ఉంటాయి కదా, అవి పులుసులో వేసేస్తాను అనమాట. కొంచెం ఓకే, 4, 1 2 3 4 4 5 ముక్కలు అయితే ఫ్రైకి తీసుకున్నాను. మిగతాది ఇదిగోండి, ఇది పులుసు పెట్టేస్తాను అనమాట. ఓకే, ఇదిగోండి నేను చెప్పాను కదా, ఒక ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలు కట్ చేశాను. 2 ఉల్లిపాయలు ఇవి, 2 ఉల్లిపాయలు పేస్ట్, 2 ఉల్లిపాయలు, జీలకర్ర 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు తీసుకుని అది ధనియాలు జీలకర్ర వేయించేసుకున్నాను, దోరగా వేయించుకొని ఆ ఉల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఈ పేస్ట్ ఇందులో వేసేసుకుంటాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇది మగ్గుతూ ఉంటుంది, సగం మగ్గింది, ఇంకా కొంచెం సగం మగ్గే లోపు ఇది టమాటా పేస్ట్ చేసుకున్నాను. ఒక టమాటా, పెద్ద సైజ్ టమాటా అనమాట, అది తీసుకుని ఇది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. రెండు కలిసి బాగా మగ్గాలి. తర్వాత ఇందులో మగ్గుతూనే ఉంటుంది. మగ్గుతునే లోపే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేస్తాం. చాలా మంది ఏం చేస్తారంటే కూర దగ్గర అవుతున్న తర్వాత వేస్తారు. అలా వేయడం వల్ల ఏంటంటే నీసు వాసన పోదు, నీసు వాసన అలాగే ఉంటుంది. కానీ ఇది మనం ముందే వేసుకున్నాం అనుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, నీసు వాసన ఉండదన్నమాట. అందుకే నేను ముందే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను కంపల్సరీగా వేస్తాను ఏ కూరలో అయినా సరే. అలాగా జీలకర్ర ఎల్లుల్లిపాయలే వేస్తారు, నేను అల్లం కూడా వేస్తానండి. చాలా అనుకుంటారు విడిపోద్ది ముక్క విడిపోద్ది అనేసి, అలా ఏం విడదండి, చాలా బాగుంటుంది. చూడండి మీరే వీడియోలో. ఇలా అవుతున్నప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి ఉప్పు వేసుకుంటున్నాను, కళ్ళుప్పు కనిపిస్తుందా మీకు? కళ్ళుప్పు వేస్తున్నాను. ఎక్కువ ఏం అవదండి, నాకు సరిపోద్ది, ఇంకా తక్కువ అవుద్ది అనుకుంటున్నాను నేను, తర్వాత చూసి వేసుకోవచ్చు అనేసి వేసాను. మీకు ఉప్పు సరిపడేంత వేసుకోండి, మసాలాలకు బాగా పట్టాలి కదా, అందుకనేసి నేను ముందే వేసుకున్నాను ఉప్పు.
కొంచెం నూనె కొంచెం పైకి తేలేంత వరకు అది బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, నూనె అయితే పైకి తేలుతుంది. ఇప్పుడు నేను పసుపు, కారం వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి ఇందులో. పులుసుకి కారం ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. పులుసు వేస్తాం కాబట్టి 3 స్పూన్స్ వేసుకున్నాను. స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది చేపల కూరలో. ఇది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికిపోతుంది. మనం కలుపుతున్నప్పుడే ఉడికిపోతుంటుంది, దగ్గరికి అయిపోతుంటుంది. పైకి తేలుతుంది చూసారా నూనె. తర్వాత ఇది ఇలా కలుపుకున్న తర్వాత వెంట వెంటనే చేసుకోవాలి, పర్లేదు. ఇది నేను 100 గ్రాముల చింతపండు తీసుకున్నాను. 100 గ్రాములు ఇంకా తక్కువ, 80 గ్రాములు అనుకోండి. అది ఆ చింతపండు నేను శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టాను అనమాట. ఒక ఒక అంటే ఒక పొంగు వచ్చేలాగా ఉడకబెట్టాను. ఆ ఉడకబెట్టిన చింతపండు నీళ్ళని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా చేశారంటే చేపల పులుసు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం గుజ్జు అంతా తీసేసాను నేను, గుజ్జు ఏం లేదు, అందుకే నేను అలా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కాస్త సాల్ట్ సరిపోయిందా లేదో కూడా చూసేసుకుని, నేను చెప్పాను కదా నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోద్దని, సరిపోయింది. ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి. కొంచెం పులుసు పలచగానే కావాలన్నారనేసి పలచగానే వేస్తున్నాను. అది మరిగే కొద్దీ దగ్గర అయిపోద్ది. కొంచెం ఒక పొంగు వచ్చేలా మరిగిన తర్వాత మనం అందులో చేపలు వేసుకోవాలి. పొంగు చూసారా ఉడుకుతుంది. ఇప్పుడే మనం చేపలు వేసేసుకోవాలి. ఇది పొట్ట ముక్కలు, తలకాయ. ఇది ఎంతమంది మీకు తెలిసి తింటారో చెప్పండి. ఇది నాకు చాలా ఇష్టం. ఈ తలకాయ తింటే మా ఆయన అంటారు నా తలకాయ తింటున్నావు అంటారు. ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడే ఎందుకు వేస్తున్నానంటే కొంచెం మసాలా అదంతా బాగా పడుతుంది అనమాట. గరిటతో అయితే కలపకండి, గరిటతో కలపకుండా అలా మీరు వేసేసుకొని వదిలేసడమే. పచ్చిమిర్చి ఇలా ఇలా చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్న ముక్కలు కాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే. అయిపోయిన తర్వాత చివరిలో కొత్తిమీర, కరివేపాకు వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మూత పెట్టేశాను. ఒక 3 మినిట్స్లో కర్రీ అయితే పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. కాస్త కొత్తిమీర నేను ఎక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే ఫస్ట్లో నేను చెప్పాను కదా కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలనేసి. కరివేపాకు నాకు అసలు ఈరోజు దొరకలేదు, అసలు లేదనమాట. చెప్పాను తీసుకురమ్మని, లేదంట. అందుకనేసి ఇంకా కొత్తిమీర వేసేసి అడ్జస్ట్ చేసేస్తున్నాను. ఇంట్లో ఏదుంటే అదే అది వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి, తప్పదు. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటాయి. సో కలిపేసుకోవాలి కొంచెం, అంటే బాగా ముక్కలు విడకుండా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, బాగుంది కదా, నోరు ఊరుతుంది కదా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.